ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ, Janasena పార్టీ ఈ రెండు అయితే కలిసే ఉంటాయి. తెలుగుదేశం పార్టీతో ఇవి కలిసి నడుస్తాయా లేదా అనేది ఒక కీలకమైన చర్చ తెర మీదకి వచ్చింది. కాపు సామాజిక వర్గానికి సంబంధించి, కాపు గర్జనకి సంబంధించి ఒక జీవో విడుదల చేసి అప్పుడు తునిలో జరిగిన ఘటనకు సంబంధించి మళ్ళీ ఇమీడియట్గా దాన్ని ఉపసంహరించేసుకున్నారు, అయిపోయింది. కానీ ఇది తెలియకుండా జరిగింది సీఎంఓ కంటే ఎవరూ నమ్మరు. బాబు గారికి తెలియకుండా ఒక జీవో బయటకు వచ్చేసిందంటే ఎవరూ నమ్మట్లేదు. కానీ వెనక ఏదో జరుగుతోంది. కూటమిలో ఉండి ఎవరో ఒకరికొకరు ఏడాది అయిపోయిన నేపథ్యంలో కూటమిలోనే ఒకరినొకరు వెన్నుపోట్లు పొడుచుకోవడానికి ఏదో పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. ఎప్పటికైనా తమదే పైచేయిగా ఉండాలి, ఎప్పటికైనా ఒక పార్టీయే అధికారంలోకి ఉండాలి, కూటములు ఎక్కువ కాలం ఉండవని చెప్పి వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి వాళ్ళు లేదంటే పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ వీళ్ళందరూ చెప్తున్నా సరే కూటములు శాశ్వతంగా ఎందుకు మన జ్యోతుల నెహ్రూ గారే చెప్పారు, సారీ వడ్డే శోభనాద్రీశ్వరరావు అన్నట్టున్నాను, ఆయన అమరావతి విషయంలో మాట్లాడుతున్నారు కదా, జ్యోతుల నెహ్రూ గారే చెప్పారు ఈ కూటమి శాశ్వతం, ఏ పార్టీ శాశ్వతం అని. ఆయన కూడా చాలా సీనియర్ నాయకుడు, ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి ఉన్న సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు, అలాంటి వాళ్ళే చెప్తున్నారు. అంటే ఎప్పటికైనా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో ఎవరెవరితో పొత్తు పెట్టుకుని మద్దతుగా ఉండి తర్వాత తాను అధికారంలోకి రాలేదు. మహారాష్ట్రలో ఏం జరిగింది రాజకీయం? శివసేనతో పొత్తు పెట్టుకుని శివసేన నుంచి షిండేని బయటకు తీసుకొచ్చి ఆ శివసేనను చీల్చి షిండేని ఒక రాత్రికి రాత్రి మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రిని చేసి తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పక్కన పెట్టి ఆయన డిప్యూటీ సీఎంని చేసి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఎంత రాజకీయం నడిచింది మహారాష్ట్రలో. ఆంధ్రప్రదేశ్లో కూడా రేపొద్దున అలాంటి రాజకీయం నడవదని గ్యారంటీ ఏంటి? భారతీయ జనతా పార్టీ అంటే అభిమానం Pawan కళ్యాణ్ గారికి. Janasena బీజేపీ మొదటి నుంచి కలిసే ఉన్నాయి, మధ్యలో టీడీపీని చేర్చుకున్నాయి. అంటే వాళ్ళిద్దరూ కలిసి ఒక బస్సు నడుపుతున్నారు, మధ్యలో టీడీపీని ఎక్కించుకున్నారు ఆ బస్సులో, ముగ్గురు కలిసి వెళ్తున్నారు. రేపొద్దున చివరి వరకు ముగ్గురు వెళ్తారా లేదంటే దింపేసి వాళ్ళిద్దరే గమ్యానికి చేరుకుంటారని తెలియదు. ఇప్పుడు అదే చర్చ నడుస్తుంది. కాకపోతే ఏదో తెర వెనక జరుగుతోంది. అందుకే Pawan కళ్యాణ్ గారు కూడా గత కొద్ది రోజులుగా మౌనంగా ఉంటున్నారు, ఏ విషయంలోనూ పెద్దగా అయితే ప్రశ్నించట్లేదు, చాలా సైలెంట్గా ఉంటున్నారు. భవిష్యత్తులో టీడీపీకి షాక్ తగలబోతుందనే చర్చ సోషల్ మీడియాలో బలంగా జరుగుతుంది. మరి ఏం జరుగుద్దో చూడాలి.